Hello అండి, నమస్తే. Welcome to my channel renu tho kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ మజ్జిగ అండి. చాలా సింపుల్, చేసుకోవటానికి 2 నిమిషాలే పడుతుంది, కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మజ్జిగ సమ్మర్లో చాలా మంచిది. మజ్జిగలు ఎన్నో చేస్తుంటాం, కానీ ఈ మజ్జిగ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనం వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఉసిరికాయని కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నది 2 గ్లాసులు మజ్జిగ అవుతుంది. అంటే 2 గ్లాసుల మజ్జిగకి ఒక్క ఉసిరికాయ సరిపోతుంది. ఇకపోతే ఈ ఉసిరికాయ బెనిఫిట్స్ చెప్పాలంటే ఒక రోజంతా సరిపోదేమో కదా. ఫుల్ ఆఫ్ వైటమిన్ సి, హెయిర్కి, స్కిన్కి, ఇంకా చెప్పాలంటే సర్వరోగ నివారణి. అదే జార్లో ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఈ డ్రింక్ బాడీని కూడా డీటాక్సిఫై చేస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఫైనల్గా ఇందులో మజ్జిగ, చిక్కటి మజ్జిగ లేకపోతే పెరుగైనా వేసుకొని దీన్ని ఇప్పుడు చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇకపోతే మజ్జిగ, ఈ మజ్జిగ గురించి నేను చెప్పేది ఏముంది, ఎండాకాలంలో ఒంటికి చలవ చేసేది ఏమైనా ఉంది అంటే ఫస్ట్ ప్లేస్లో ఉండేది మజ్జిగే. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని చక్కగా వడగట్టేసుకొని మజ్జిగను ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు పులుపు సరిపోయినాయో లేదా అని. టేస్ట్ చూసిన తర్వాత దాన్ని బట్టి మనం ఇంకా ఎన్ని మజ్జిగ పడతాయో అన్ని మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, పైగా హెల్తీ కూడా. అన్నట్లు ఈ మజ్జిగ చిక్కగా కంటే పల్చగానే బాగుంటాయి. చల్లగా ఉంటే ఇంకా ఇంకా బాగుంటాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తాగండి. ఎండలో బయట నుంచి వచ్చిన వాళ్ళకి కూల్ డ్రింక్స్ కంటే కూడా ఈ మజ్జిగ చాలా హెల్తీ. మరి ఇంత హెల్తీ మజ్జిగని మీరు కూడా ట్రై చేస్తారు కదా. బయటికి ఎండలో తిరిగే వాళ్ళకి ఈ మజ్జిగ ఒక బాటిల్లో కనుక పోసిస్తే అప్పుడప్పుడు తాగుతుంటే వడదెబ్బ కూడా తగలదు. ఇదండి ఈరోజు వీడియో, summer special usirikaaya majjiga. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.